నారాయణ కవచం అనే మంత్రరాజాన్ని పఠించే విధానాన్ని గురించి శుకమహర్షి పరీక్షిత్తుకు తెలియజేస్తున్న సందర్భములోని ఈ పద్యము 6వ స్కందము నుండి గ్రహింపబడినది. గరుడుని మూపుపై పదయుగం బుఘటిల్లగా శంఖచక్ర చర్మ రుచిర శరంగ ఖడ్గ శర రాజిత పాశ గదాది సాధనోత్కర నికరంబులు ఆత్మకర కంజములన్ ధరించి భూతి సంభరిత మహాష్టబాహుడు కృపామతితో నను కాచున్ కావుతన్. భావం: గరుత్మంతుని వీపుపై రెండు పాదాలను ఉంచి కూర్చున్నవాడు, తన 8 చేతుల్లో శంఖ, చక్రం, కవచం, ధనుస్సు, ఖడ్గం, బాణం, పాశం, గద అనే ఆయుధాలు ధరించినవాడు అయిన భగవంతుడు దయతో నన్ను కాపాడుగాక. అర్థాలు: గరుడుని గరుత్మంతుని మూపుపై వీపు మీద పదయుగంబు పాదములు రెండింటినీ ఘటిల్లగా ఉండగా శంఖ శంఖము, చక్ర చక్రము, చర్మ చర్మము, రుచిర ప్రకాశవంతమైన శారంగ విల్లు, ఖడ్గ కత్తి, శర బాణము, రాజిత విలసిల్లిడి, పాశ పాశము, గద గద ఆది మొదలగు సాధన ఆయుధ ఉత్కర నికరంబులు సంపత్తుల సమూహములు ఆత్మకర కంజములన్ పద్మములాంటి తన చేతులందు ధరించి భూతి అష్టైశ్వర్యములు సంభరిత అలంకరింపబడిన మహా గొప్ప అష్టబాహుడు 8 భుజములు కలవాడు కృపామతితోన్ దయగల మనసుతోటి నన్ను కాచున్ ప్లస్ కావుతన్ రక్షించి కాపాడుగాక. గరుడుని మూపుపై పదయుగం బుఘటిల్లగా శంఖచక్ర చర్మ రుచిర శరంగ ఖడ్గ శర రాజిత పాశ గదాది సాధనోత్కర నికరంబులు ఆత్మకర కంజములన్ ధరించి భూతి సంభరిత మహాష్టబాహుడు కృపామతితో నను కాచున్ కావుతన్.
Hare Krishna.